ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
రమగారు నమస్తే.
నమస్తే జయ.
రమగారు, చాలా బాధ అనిపించింది, దుఃఖం వస్తుంది, లేదా బాగా సంతోషం అనిపించింది. భగవంతుడితో మనం పంచుకోవచ్చా?
ఎలా?
ఆయన ముందు కూర్చొని ఏకాంతంలో నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది, పలానా పని వల్ల నాకు చాలా సంతోషం అనిపిస్తోంది, ఇది ఒకటి. లేదు ఇది ఏదో జరిగింది, నాకు చాలా బాధ కలుగుతోంది అని ఆయనతో మనం పంచుకోవటం వలన కొన్ని చెడే అనుకుందాము, బాధే అనుకుందాం, అది తగ్గుతుందా?
మనస్తత్వాల మీద డిపెండ్ అయి ఉంటుంది జయ. అది ఎవరు లేరు, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అని దేవుడి ముందు కూర్చోటం, చెప్పుకుంటాం మన కష్టం. చెప్పుకోవడం వల్ల తీరుతుందా తీరదా అనేది డిపెండ్సే. ఇప్పుడు నాతో చెప్పావు నువ్వు ఈ కష్టం తీరుతుందా కాదు, నీకు ఒక స్వాంతన లభిస్తుంది కదా, కొంచెం ప్రశాంతం, కాస్త ఓదార్పు, కాస్త హాయిగా ఉంది.
అంతే. అవును. అంటే మీకు చెప్పుకుంటే రమ్మగారు నాకు ఒక సలహా వస్తుంది, ఏది చెయ్యొచ్చో ఏది చేయకూడదో, లేకపోతే పోనీ ఊరటో కలుగుతుంది నాకు.
అవును,
భగవంతునికి చెప్పుకుంటే ఊరట మనసుకు కలుగుతుంది.
వెళ్తాను.
అప్పుడు నేను ఏదో తప్పు జరిగింది, నేను భగవంతుని ముందు చెప్పుకున్నా, నేను పలానా తప్పు నా వల్ల జరిగిపోయింది తండ్రి అని ఆయనకు చెప్పుకున్నా నేను, దాని యొక్క తీవ్రత నాకు తగ్గుతుందా? దాని ప్రభావం
అది కూడా డిపెండ్స్, అది కూడా డిపెండ్స్. పశ్చాత్తాపం వల్ల నీ బిహేవియర్ మారుతుంది. పాపం పోతుందని అనుకోవద్దు. దేవుడికి చెప్పడం వల్ల తప్పు ఒప్పైపోదు,
ఒప్పు కాదు,
ఒప్పు చచ్చినా కాదు, తప్పెప్పుడు తప్పే.
తప్పే,
కాకపోతే ఏంటంటే ఇది నా తప్పు, ఇది నా పొరపాటు అని నువ్వు ఒప్పుకోవటం వల్ల, నువ్వు ఏమన్నంటే కన్ఫెస్ చేయటం వల్ల అన్ను నేను, నువ్వు సరే ఇది నా తప్పు అని నువ్వు తెలుసుకోవటం వల్ల నీ ఫర్దర్ బిహేవియర్ మారుతుంది. అది నీ ఫర్దర్ మిస్టేక్స్ కాకుండా ఆపుతుంది.
మళ్ళీ రిపీట్ చెయ్యం.
అంతేగాని పాప ప్రక్షాళన లాంటివి జరగవు. పాప ప్రక్షాళన జరగదు, దుఃఖం ఆగదు. నీ ఐడియా మారుతుంది. ఐడియా మారటానికి నువ్వు ఒక సహాయంగా భగవంతుణ్ణి తీసుకుంటావు అంతే. ఇప్పుడు నేను చెప్పేసావు, ఏదో చేసావు, అవతల వాడిని మోసం చేసావు, ఆ దేవుడి ముందు కూర్చుని మీ ఇంట్లో రహస్యంగా ఎవరికి తెలియకుండా ఓ మూల కూర్చుని మీ దేవుడి గదిలో వాకిలి తలుపేసేసుకుని నువ్వే కాస్త రెండు పువ్వులు పెట్టి కూర్చుని, దేవుడా నా వల్ల ఇప్పుడు తప్పు జరిగిందంటే నువ్వు ఎవడికి తప్పు చేసావో వాడికి కదా చెప్పాలి. పశ్చాత్తాపం అంటే దేవుడి ముందు కూర్చుని చెప్పడం కాదు, అది కాదు. నువ్వు ఈ వల్ల ఎవడికి తప్పు జరిగిందో, ఎవడు బాధపడ్డాడో వాడికే చెప్పటం. వాడి నుంచే నువ్వు క్షమాపణ పొందితే నీ పాపం కొంత తగ్గుతుంది.
కొంత
పశ్చాత్తాపం అంటే అది. కాబట్టి అది పాయింట్ అసలు కానే కాదు, జరగదు. ఇప్పుడు నేను నిన్ను మోసం చేశాను, నీ వల్ల నాకు వ్యాపారంలో నేను నిన్ను మోసం చేసా, నీ నష్టం వల్ల నీకు నష్టం వచ్చి నువ్వు ఇన్ని బాధలు పడ్డావు, మీ ఇంట్లో ఎవరో పోయారు, నీకేదో అయ్యింది, నేను చాలా బాగుపడ్డాను, ఓ 10 ఏళ్ళ తర్వాత నాకు పశ్చాత్తాపం వచ్చిందని నువ్వు వచ్చి వీళ్ళని అడిగావనుకో, వాడు నిన్ను ఒప్పుకుంటాడు, ఒప్పుకుంటాడా?
జరగాల్సిన నష్టం వాళ్ళకి జరిగిపోయింది కదా.
జరిగిపోయిందిగా. పోనీ దేవుడు ఒప్పుకుంటాడా దానికి? నీ వల్ల ఇక్కడ ఇన్ని జీవితాలు పాడైతే నీ పశ్చాత్తాపం వల్ల ఒరిగేదేమిటి? వాడికి వచ్చేదేమిటి? దేవుడికి ఒరిగేదేమిటి? ఏమీ లేదు. నువ్వు పశ్చాత్తాపం ఫీల్ అయినా నీకు వచ్చేది కూడా ఏముండదు. నీ మైండ్ సెట్ ఏం మారదు. తాత్కాలికంగా అప్పుడే ఏదైనా మిస్టేక్ చేసేసావు, ఇది ఎవరి జీవితమైనా పాడైపోవడం కదా, ఏదో చిన్న పొరపాటు. నువ్వు దేవుడి దగ్గర చెప్పుకుని ఇంక ఈ పొరపాటు చేయనని శపథం చేయి, దేవుడికి ప్రామిస్ చేయి, దేవుడా నా వల్ల ఇంక ఈ పొరపాట్లు చెయ్యను, నేను ఇంక చెయ్యను ఇట్లా.
ఏడవచ్చారు రమ్మగారు దేవుడి ముందు?
బ్రహ్మాండంగా ఏడవచ్చు, హాయిగా ఏడ్చేస్తే దుఃఖం పోతుంది. మనం కూడా ఒక వీడియోలో చెప్పాం. నిజంగా జయ, దేవుడి దగ్గర కూర్చుంటాం, ఏవో స్తోత్రమో శ్లోకం చదువుకుంటాం, అన్నీ గుర్తొస్తుంటే ఏడుపు వస్తుంటుంది. ఏడిస్తే బరువు తీరిపోతుంది, లోపల ఉన్న బరువు తీరుతుంది. మెల్లిగా నీకు దుఃఖభారం తీరాక నువ్వు సరిగ్గా ఆలోచించగలుగుతావు. దేవుడే వచ్చి నీకు ప్రత్యక్షంగా సినిమాటిక్గా ఫోటోలో నుంచి పువ్వులు పడ్డాలు అవి జరగవమ్మా, ఆ భ్రమల్లో ఉండకండి, అలా జరగదు. కానీ నీ మైండ్ సెట్ మారుతుంది, నీకు ఒక పాజిటివ్ సైన్ ఎక్కడి నుంచైనా లభిస్తుంది. తప్పుని కూడా కన్ఫెస్ చేయటం వల్ల, దేవుడి దగ్గర చెప్పుకోవటం వల్ల పాపం పోతుందని మహా భావించదు. అసలు అది లేదు, మన ధర్మంలో లేదు, అది
మన హిందూ ధర్మంలో లేదు అలాంటిది,
లేదు. పాప ప్రక్షాళన జరగదు. నువ్వు ఇక ముందు ఫర్దర్గా తప్పులు చేయకుండా ఉండడానికి కానీ ఒకటి, తర్వాత నీ ఆలోచన విధానం మార్చుకుంటేనే కుదురుతుంది. అది చెప్పేస్తే పోతుందని అనుకోవద్దు, చేసిన పాపం చెప్తే పోతుంది అనేది మామూలు మాటమ్మా, పోదు. నీకు చెపితే ఫర్దర్గా నువ్వు చేయకుండా ఉంటావు,
పెరగకుండా ఉంటుంది ఆ పాపాల సంఖ్య,
ఉంటుంది. పాపాలకు చిట్టా పెరగదు, పోతుంది అన్న మాట లేదు. నువ్వు ఎవరికి పాపం చేసావో వాడికి చెప్తే బాగా పోతుంది,
తగ్గుతుంది మన పాపం
బాగా తగ్గిపోతుంది, బాగా తగ్గిపోతుంది. వాడు నిన్ను యాక్సెప్ట్ చేసే క్షమాపణ చెప్పావు, వాడు యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు నువ్వు భగవంతుడి ముందు క్షమాపణ చెప్పు, ఆయన చూస్తూ ఉంటాడు చిద్విలాసంగా, ఏమంటాడు ఆయన? ఏమండు? అదే నువ్వు ఎవరిని మోసం చేసావో, ఎవరిని తిట్టావో, ఎవరి గురించి చెడుగా చెప్పావో, ఎవరి మీద చెడు ప్రచారం చేసావో, ఆయనకెందుకు అక్కర్లేదు.
కాదు రమ్మగారు, మనం బోడి క్షమాపణలు ఆయనకి ఎందుకంటారా?
నువ్వు నీ వల్ల నష్టపోయిన వ్యక్తి కనుక నిన్ను క్షమిస్తే, అతనికి నువ్వు ఫర్దర్గా ఏదైనా సహాయం చేయగలిగితే అప్పుడు పాప ప్రక్షాళన వ్యవహారం కుదురుతుంది,
వ్యక్తికి కావాలి. ఇప్పుడు వాళ్ళ బాధని మనం తగ్గించగలిగితే కొంచెం
కొంచెం బెటర్గా ఉంటుంది. కొద్దిగా ఒకరిని గుద్దేసావు బండి మీద, తప్పు, పాపం, కాలు విరిగింది, పాపం వాడి వెళ్ళి ఉద్యోగంలో చేరాల్సింది, నువ్వే తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్పించు, నువ్వే వాళ్ళకి సహాయం చేయి, బాబు ఈ ఉద్యోగం పోతే పోయింది ఇంకోటి చేస్తాను నేను అని చెప్పు. ఈ గుద్దేసిన పాపం తగ్గిపోతుంది, వాడి రక్తం చిందించిన పాపం నీకు కొంత తగ్గుతుంది, 90% తగ్గిపోతుంది, ఓ 10% ఉంటుంది. అది నీ నిర్లక్ష్యం వల్ల, నీ చూసుకోవటం వల్ల, నీ తాగుబోతానం వల్ల, ఏవో వేటి వల్ల అనుకో, ఆ పడాల్సిన చిన్న శిక్ష నువ్వు పడాల్సే వస్తావు, పెద్ద పెద్ద శిక్ష పడదు.
అంతే తప్ప ఒక గుళ్ళోకి వెళ్ళిపోయో మన ఇంట్లో ఉన్న దేవుడి ముందు కూర్చుని అయినా క్షమించు నేను గుద్దేశాను అంటే
ఏమీ లాభం లేదు అసలు. అది పాయింటే కాదు జయ, దాని మీద ఆలోచించకూడదు.
ఆ! ఆ!
భగవంతుడి ముందు ఏడవచ్చ, మనకి దుఃఖం చెప్పుకోరానిది, ఎవ్వరికీ చెప్పుకోలేనిది, ఏం చేయాలో తెలియంది. ఆ బరువు దిగాలంటే దేవుడి ముందు, దేవుడి మీద నీకున్న నమ్మకాన్ని బట్టి, నువ్వు భగవంతుడి మీద ఎంత విశ్వాసాన్ని కలిగి ఉంటావు అనే దాన్ని బట్టి నువ్వు ఎంత ఏడుస్తావు అనేది డిపెండ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
నేను చెప్తుంటానా, కొన్ని గుళ్ళలోకి వెళ్తే ఊరికే ఏడుపు వస్తుంది నాకు.
అవునవును.
కొన్ని స్తోత్రాలు చదువుతున్నప్పుడు కూడా అంతే. నేను ముకుందమాల రోజు చదివే ముకుందమాల కొన్ని శ్లోకాల దగ్గరకు వచ్చేసరికల్లా ఆటోమేటిక్గా దుఃఖము, కళ్ళల్లో నీళ్లు వస్తాయి నాకు. భగవంతుడు ఎంత దయామయుడు, ఎలాంటి అవకాశం ఇస్తాడు మనకి అని అది అర్థమైతే వస్తుంది.
ఆ! అంతే.
ఏ రామాయణమో భాగవతమో చదువుకుంటారు, చదివేటప్పుడు మధ్యలో ఏవో కొన్ని కొన్ని ఘట్టాల్లో దుఃఖం వస్తుంది, సహజం. భగవంతుడి దగ్గర ఆ రకమైన అంత తాదాత్మ్యత ఉండటం ఉన్నప్పుడు ఏడుస్తాం దేవుడి ముందు.
హ్మ్.
అంతేగాని ఇప్పుడు నేను చెప్పాను దేవుడి దగ్గర ఏడ్చేసే చేయి చేయ అని, నీకు ఏడుపు రావద్దు. సలహా చెప్తా, సలహా చెప్తాను.
అవునవును.
ఇప్పుడు నువ్వు ఏదో చెప్పుకోవటం కాదు, దేవుడా నేను ఈ పొరపాటు చేస్తాను దేవుడి ముందు చెప్పాయి అంటే నేను నిన్న చాలా తప్పులు చేశాను, అలా చేశాను ఇలా చేశాను నోటితో చెప్తావు, ఏం ప్రయోజనం?
ఆ!
దుఃఖం లోపల నుంచి ఉద్వేగం రావాలి.
మనసు నుంచి రావాలి కదా!
అది నీ అంతటి నీకే, నేను సలహా చెప్తే కాదు, సలహా చెప్తే రాదు. ఏడ్చేయమ్మా బాగా అని చెప్తే తలదూకోమ్మాల, తలదూకుంటే దూకుంటారు. ఏడ్చేయి అంటే ఎలా చేస్తారు? క్రియ కాదు అది, ఉద్వేగం లోపల నుంచి వచ్చేది. భగవంతుడి పట్ల మనకున్న విశ్వాసము, ఆపేక్ష, నమ్మిక, డిపెండెన్సీ, మనం ఎంత భగవంతుడి మీద ఆధారపడి ఉన్నామో మనకి మనగా తెలిసి ఉండటం, లో తెలివిడి, బయటది కాదు. అది ఉన్నప్పుడు నువ్వు తప్పకుండా దేవుడి ఎదుట దుఃఖిస్తావు. ఎవ్వరూ లేకుండా పోయారు, మా అమ్మ నాన్న లేరు జయ, అమ్మ నాన్న లేరు, మా నాన్న చిన్నప్పుడే పోయారు, మా అమ్మ బాగా పెద్ద అయ్యాక పోయింది, బాగా ఆవిడతోటి అనుబంధం బాగా బలపడ్డాకే. ఇప్పుడు అమ్మ నాన్న లేరు అని నేనేం దుఃఖిస్తాను? నాకేం అలాంటి దుఃఖాలు రావు. కాకపోతే ఎవరైనా నాకు చెప్తుంటారు వస్తువులు, నాన్న తెచ్చారు, నాన్న కొనుక్కొచ్చారంటే ఒక చిన్న ఉసూరు అనిపిస్తుంది చేయాలి. ఇంతంత పెద్దవాళ్ళు అయ్యాక కూడా మా నాన్నగారు తెచ్చారు, మా అమ్మ తెచ్చింది, మా అమ్మ చేసి పంపించింది, ఈ రెండు మాటలప్పుడు నాకు దుఃఖం వస్తుంది.
అయ్యో! నేను తీసుకోలేకపోయానే అని.
నాకు ఇది పెట్టలేదే దేవుడు అనిపిస్తుంది. ఒక వాక్యం వెంటనే మనకి ఒక గుండెలో ఒక జల్లు అన్నట్టు, అరిచేతిలో ఒక జివ్వు అన్నట్టు, ఒక దుఃఖపు వీచిక లోపల వస్తుంది. అప్పుడు పెట్టి పుట్టలేదు మనం దానికి అని రెండో సెంటెన్స్ బ్రెయిన్లో పుడుతుంది. ఈ రెండు భావాలు, దేవుడా నాకు ఎందుకు ఇవ్వలేదు, నువ్వు నాకు ఇచ్చేంతగా నేను చేయలేదు అనేది మనకు ఉండాలి.
అవును
నా అంత వయసుండి అమ్మా నాన్నని ఇంకా చూసేవాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఏం పెట్టి పుట్టారో, వాళ్ళ అదృష్టమేమిటో కదా.
అవును రమ్మగారు,
ఈ ఊహ ఆలోచన ఇట్లా భగవంతుడు కర్మ సిద్ధాంతము వీటి మీద కనుక ఐడియా ఉన్నవాళ్ళు దేవుడి ఎదుట దుఃఖిస్తారు. పిల్లల్లో ఏదైనా యాక్సిడెంట్, ప్రమాదాలు ఎవరివైనా మన వాళ్ళవే ఏవో నేను చెప్పుకుంటాను జయ, నాకు అలవాటు ఉంది అట్లా చెప్పుకుంటాను, చెప్తాను.
భగవంతుడికి చెప్పుకోవటం
ఏదైనా ఒక స్తోత్రం పిల్లలకి మంచిది అనేది చదివితే మా ఇంట్లో వరుసగా లిస్టు పిల్లలంతా, నా ఒక పిల్లలే కాదు, పైనుంచి అందరి పేర్లు, నాతో పరిచయం ఉన్న వాళ్ళు, నాతో మాట్లాడిన వాళ్ళు, వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు నాకు చెప్పిన వాళ్ళు, నేను ఎవరితోటి స్నేహంగా ఉంటాను లేదా ఎవరు నాతో ఆపేక్షగా ఉండాలనుకుంటారు, మొత్తం అందరినీ ఒక్కసారి విజువలైజ్ చేసుకుంటాను. ప్రతిరోజు చేస్తాను నేను. వీళ్ళల్లో ఎవరికైనా ఇబ్బంది ఉందనుకో, ఓ ఫలానా ఒక పిల్లకో ఓ పిల్లాడికో, వాడికి ఉద్యోగం రాలేదు, వాడు ఏదో కష్టపడుతున్నాడు, ఏదో చదువుకు వెళ్ళాడు, అక్కడ ఏదో ఇరుక్కుపోయాడు, ఓ పిల్లకి అనారోగ్యం, ఇంకో పిల్లకి పిల్లలు పుట్టలేదు, పెళ్ళి కాలేదు, వాళ్ళని తలుచుకుంటాను. వాళ్ళు చాలా కష్టంలో ఉంటే అప్పుడు కాస్త దుఃఖం వస్తుంది, అయ్యో వాళ్ళని సరిచెయ్యి అని చెప్తాను. నీ నమ్మికని బట్టి నీకు దుఃఖం వస్తుంది.
ఆధారపడి ఉంటుంది. అవునండి.
నువ్వు నమ్మవు, ఇక చేసేదేం లేదు, ఆ దేవుడేం చేస్తాడు అనిపిస్తుంది, ఇక అప్పుడు చేసేదేం లేదు. నీ డిపెండెన్సీని బట్టి నువ్వు దుఃఖపడే విధానం ఉంటుంది. సరిగ్గా ఆలోచించండి, ఇంకెవ్వరు లేరనుకో మనకు చెప్పుకోవడానికి, దేవుడికే చెప్పుకుందామని మీరు లిస్ట్ అవుట్ చేయండి మొత్తం మీ కష్టాలన్నీ, ఆటోమేటిక్గా దుఃఖం వస్తుంది. ఆ కష్టం నిజమైంది అయితే. నువ్వు ఫీల్ అయ్యేది నాకు మంచి డ్రెస్సే దొరకట్లేదు ఇలాంటి వాటికి కాదు కదా.
<chuckles>
మంచి డ్రెస్ దొరకట్లేదు, సెలెక్ట్ చేసుకున్న డ్రెస్సు డబ్బులు వేస్ట్ అయిపోయినాయి, అలాంటి వాటికి దుఃఖాలు ఎందుకు వస్తాయి?
<chuckles> అది ఆయన ముందు
అవన్నీ రావు. నిజమైన కష్టం చెప్పుకుని చూడండి, ఒక్కసారి ఏడిస్తే చాలా బరువు తీరిపోతుందని తెలుస్తుంది. అలాగని నువ్వు చేసిన తప్పు ప్రక్షాళన అయిపోయిందని మాత్రం భావించద్దు,
మరలా చేయకుండా ఆ బుద్ధి ప్రసాదించమంటమే
ఉండాలి. తప్పు చేయకుండా మళ్ళీ ఈ పొరపాటు చెయ్యకుండా ఉండాలని ప్రార్థిస్తూ కనీసం మైండ్ సెట్ నాది మారాలని భగవంతుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే క్రమంగా మన పరిస్థితుల్లో ఎంతో కొంత మార్పు వస్తుంది.
మార్పు వస్తుంది.
ఇప్పుడు నాకు చెప్తే కష్టం, నేను ఒక సలహా చెప్తా కదా, జనరల్గా సలహాలు.
అవునండి. అవును.
ఇప్పుడు నీకు తట్టనిది నాకు తడుతుంది అంతే కదా.
అవును.
మనం భగవంతుడి ఎదుట గనక మన తప్పుని మన కష్టాన్ని గనక ఉంచితే నీకు ఏది తట్టాలో అది భగవంతుడు నీ అంతట నీకే పుట్టేలాగా చేస్తాడు.
బా
ఎలా అంటే మనం అన్నం తింటాం, శరీరం దాన్ని షుగర్గా మారుస్తుంది.
అవును రమ్మగారు,
ఏమి అన్నంగానే వెళ్తుందా బ్లడ్లోకి? వెళ్ళదే.
కాదు కదా,
దాని సిస్టము దాని పని చేసుకుంటుంది. ఈ భగవంతుడు అనే సిస్టమ్ కూడా అంతే. యూనివర్స్ వింటుంది మన కష్టం.
మనకి కావలసిన సలహానో ఐడియానో అవకాశమో ఏదో ఒక పక్క నుంచి వస్తుంది. నీ ఆర్తి, నీ ప్రీతి భగవంతుని పట్ల, నీ యొక్క నీ కోరికలో ఒక నిజాయితీ ఉంటే, నీ దుఃఖంలో ఒక ఆ నిజమైన ఆర్తి ఉంటే అది వినబడుతుంది, దానికి సమాధానం తప్పకుండా లభిస్తుంది.
అంతే. నమస్తే.